కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఇరిగేషన్ శాఖ is one of the biggest and most prominent departments of Telangana government. Irrigation శాఖలో సుమారు ఎనిమిది వేల మంది మరి ఎంప్లాయీస్ ఉంటే సుమారు నాలుగు వేల మంది ఇంజనీర్లు, మరి మరో నాలుగు వేల మంది ఇతర డిపార్ట్మెంట్ చెందిన వాళ్ళు. ఇది కాకుండా సుమారు మరో నాలుగు వేల మూడు వందల మంది మరి work charge, N M R, contingent employees, lascars and employees. అంటే తెలంగాణలో ఇరిగేషన్ శాఖలో సుమారు పన్నెండు వేల మంది పనిచేస్తారు. Irrigation department is working towards ambitious goal of creating one twenty seven lakhs of irrigation potential across the state. ఇప్పటి వరకు డెబ్బై మూడు లక్షల ఎకరాలు have been brought under irrigation through major, medium, minor and I D C schemes. These efforts not only boost agriculture productivity but also en- ensure drinking water supply in drought prone, drought prone and upland areas while enhancing water use efficiency. మరి ఇప్పుడు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరింత ప్రతిష్టాత్మకంగా ఇరిగేషన్ శాఖ ముందుకు పోతుంది. గత పదేళ్లలో రిక్రూట్మెంట్ విషయంలో కానీ ఇరిగేషన్ శాఖ బలపరచడానికి అనేక విధాలుగా చర్యలు తీసుకో తీసుకొని సందర్భంలో మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం మొదటిసారి ఇరిగేషన్ శాఖలో పూర్తి స్థాయి ఖాళీలు భర్తీ చేస్తున్న విషయం కూడా నేను మీ అందరికి మనవి చేస్తాను. ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఉన్న అన్ని ప్రాజెక్టులని తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు వచ్చే విధంగా మనం ముందుకు పోయే ఉద్దేశం, లక్ష్యంతో మరి ప్రణాళిక చేసుకున్న విషయం కూడా మీకు మనం చేస్తాం. ప్రతి సంవత్సరం ఐదు లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు సృష్టించాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ముందుకు పోతుంది. మరి మిత్రులారా, మరి తమ్ముళ్ళు చెల్లందరికీ కూడా మరోమారు I I accord a very hearty welcome to all of you to irrigation department and I wish you the very best of luck in your life. Good luck and God bless.